ఇంకోటి మా ఊరి ఏం రాష్ట్రం పేరేంటి? మా ఊరి పూనాసర్యాళ్ళు.
మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట చుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు, మా ఊరి చివరన మామిడి కొమ్మల్లో పాడింది కోయిలా, నా పల్లె తల్లి ప్రాణనాడుల్లాంటి జానపదాలు ఎన్నెన్నో, సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు బాటలు ఓడరో ఆరేవునే దాటి ఏరులో స్నానమాడురో, తూర్పున పొద్దు ఒడిసిందంటే నా తల్లులంత సేలు చేరునో, కోడిగూసెయాళ్లకు మా పాలేరు తమ్ముల పరుగులు, మా పటేలకేమో ఆవుల మందలింటి దారి పట్టగా, సావిడిలో ఉన్న దూడ తల్లిని చూసి సంతసంగా పరుగులెట్టగా, ఆటలతో పాటలతో పొద్దు వాలేదాకా నా పల్లె పొలిమేర మారుమోగును, కూలన్నకేమో చేతి నిండా పనులుండురో, చెమట చుక్కలే మా సేనులో నీరాయరో.